Welcome to Q double N news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ముఖ్యమైన అప్డేట్ను మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా విశాఖ కేంద్ర కారాగారంలో ఖైదీలను కుక్కేసడంతో కోళ్ల ఫారం అయితే విశాఖపట్నం కారాగారం తలపిస్తుందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సామర్థ్యకు మించినటువంటి రెట్టింపు ఖైదీలను ఇక్కడ ఉంచడంతో పర్యవేక్షణ, ముఖ్యంగా వసతులు కల్పన అధికారులకు సవాలుగా మారిందని ఈ వీడియోలో మనం ఏ విధంగా మారింది చర్చించుకోబోతున్నాం. అలాగే ముఖ్యంగా విశాఖపట్నం ఏదైతే ఆ కేంద్ర కారాగారం ఉందో దాంట్లో ఎంతమంది ఖైదీలను ఖైదీలకు పట్టే అవకాశం ఉంది, ప్రస్తుతం ఎంతమంది ఉంది, అక్కడ పర్యవేక్షణ లోపం ఎలాగుందో ఈ వీడియోలో మనం పూర్తిగా చర్చించుకోబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ news update మీ మొబైల్లో మీరు వెంటనే మీరు పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి అదే మీ మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విశాఖ కేంద్ర కారాగారంలో ఖైదీలను కుక్కేయడంతో కోళ్ళ ఫారం కూడా తలపిస్తూ ఉంది. సామర్థ్యానికి మించి రెట్టింపు ఖైదీలు ఇక్కడ ఉండడంతో పర్యవేక్షణ, వసతులు కల్పన అధికారులకు సవాలుగా మారింది. తాజాగా ఇక్కడ నుంచి రెండు వందల మంది ఖైదీలను రాజమహేంద్రవరం జైలుకు తాత్కాలికంగా తరలించేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇరుకు గదిలో ఇబ్బందులు పడుతున్నారు అంటూ ఒక ఖైదీ బంధువులు ఇటీవల విశాఖ కారాగారం ఎదుట నిరసన చేపట్ చేపట్టినట్లు సమాచారం. అయితే ఇప్పుడు విశాఖపట్నం కేంద్ర కారాగారంలో ముఖ్యంగా ఆ శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు ఎంతమంది ఉన్నారు, రిమాండ్ ఖైదీలు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం పూర్తిగా వివరాలతో. ముఖ్యంగా విశాఖపట్నం కేంద్ర కారాగారంలో పదహారు బ్యారకులు ఉన్నాయి. వీటి సామర్థ్యం తొమ్మిది వందల యాభై కాగా డిసెంబర్ ముప్పై నాటికి రెండు వేల డెబ్బై ఆరు ఖైదీలను ఇందులో అయితే ఉంచారు. వీరిలో వివిధ కేసుల్లో నేర ఆరోపణలు రుజువై శిక్ష అనుభవిస్తున్నారైతే నాలుగు వందల నలభై మంది ఉన్నారు. మిగిలిన వారంతా రిమాండ్ ఖైదీలే. వైకాపా హయాంలో విశాఖను గంజాయి హబ్గా మార్చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉక్కుపాదం మోపడంతో గంజాయి కేసుల్లో పెద్ద ఎత్తున కేసులు పట్టుబడుతున్నారు. పోలీసులు వారిని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం విశాఖ కేంద్ర కారాగారానికి తరలిస్తూ ఉన్నారు. అలాంటి వారు సుమారు ఒక వెయ్యి నూట నలభై ఐదు మంది వరకు ఉన్నారు. అంటే మొత్తం ఖైదీలు యాభై శాతానికి పైగా గంజాయి గంజాయికి సంబంధించిన నిందులే ఈ యొక్క కారాగారంలో ఉన్నారు. క్షమాభిక్ష కింద విడుదలయ్యే ఖైదీలు జాబితాను ముఖ్యంగా మూడేళ్ల నుంచి కూడా ప్రకటించలేదు.
పరివర్తన కింద బయటికి వెళ్లాల్సిన ఖైదీలు నలభై నలభై ముఖ్యంగా నలభై మందికి పైగా ఉన్నట్లు సమాచారం.
వీటన్నిటితో పాటు విశాఖపట్నం కేంద్ర కారాగారంలో సిబ్బంది కొరత కూడా వేధిస్తూ ఉంది. నూట యాభై మంది సిబ్బంది ఇక్కడ తొంభై మంది మాత్రమే తొంభై మంది మాత్రమే ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు విశాఖపట్నం కేంద్ర కారాగారంలో సిబ్బంది కొరత కూడా వేధిస్తుంది. నూట యాభై మంది సిబ్బందికి తొంభై మందే ఉన్నట్లు సమాచారం. మరో ముప్పై మంది పైగా కావాలని జైలు అధికారులు తాజాగా డీజీపీ రవికిరణ్ దృష్టికి తీసుకువెళ్ళినట్టు కూడా తెలుస్తూ ఉంది. సిబ్బంది సిబ్బంది తక్కువ ఉండడంతో ఖైదీలపై పర్యవేక్షణ గాడి తప్పుతుందన్న విమర్శలు ఉన్నాయి. ఇటీవల రి రిమాండ్ ఖైదీ కోసం ఓ ఫార్మిస్టు క్యారేజీలో గంజాయి తీసుకురాగా తనిఖీల్లో అధికారులు పట్టుకున్నారు. కారాగారంలో ఖైదీలకు మత్తు పదార్థాలు, సెల్ ఫోన్లు సరఫరాను కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఈ మేరకు గత జైలు అధికారిపై ఆరోపణలు రాగా విచారణ చేయించి సస్పెండ్ కూడా చేసింది. ఇది ఇలా ఉంటే విశాఖ కారాగారం ఆవరణంలో జీ ప్లస్ వన్ భవన నిర్మాణానికి కేంద్ర హోంశాఖ ఇరవై ఆరు కోట్లు విడుదల చేయనుంది. రెండు వందల యాభై మంది ఖైదీలకు ఉపయోగపడేలా ఓపెన్ ఎయిర్ కన్స్ట్రక్షన్ అంటే ఓపెన్ ఎయిర్ జైలు నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను కోట్లు కేటాయించింది. భద్రత మరింత పెంచడానికి సీసీ కెమెరాలు, డిటెక్టర్లు, వాకీ టాకీలు, బాడీ వార్న్స్ కెమెరాల కొనుగోలుకు మరో డెబ్బై ఐదు లక్షలు కేటాయించారని జైలు అధికారులు అయితే తెలిపారు.